Hello friends, FLAMES channel మిమ్మల్ని హృదయపూర్వకంగా ఈ వీడియోని, ఈ హ్యుమానిటేరియన్ కన్సర్న్ ఉండే ఈ వీడియోని చూసి కామెంట్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియో చూడటానికి దయచేసి రండి. ఆహ్వానం FLAMES channel. ఇందులో ఒక 4 పప్పీస్ ఉన్నాయి, కుక్క పిల్లలు. బ్యాక్గ్రౌండ్ ఒక లైన్లో చెప్తాను. ఆ 4 పప్పీస్లో ఒక చిన్న పప్పీ సిక్ అయిపోయి చలనం లేకుండా పడిపోయి ఉండదు కింద. ఆ కేజీలో ఉండే ఇంక మిగతా 3 పప్పీస్ వాటి ఆర్ద్రత, ఆ యాంగ్జైటీ, ఆ బాధ, ఆ ఏడుపు, సహాయం కోసం అవి పిలిచే ఆ పిలుపు, అరుపులు, ఎవరన్నా రండి, మా బ్రదరు చలనం లేకుండా అట్టే పడిపోయి ఉండాడు కింద, ప్లీజ్ కమ్, హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నాయి. అన్నీ చేరి ఏడుస్తున్నాయి. ఆ బ్రదరు పప్పీకి ముద్దులు పెట్టి లేపుతున్నాయి, లేరా లేరా, ఎందుకు ఇట్ట పడిపోయి ఉండావు, లేరా లేరా, మేముండాము నీకు, కమాన్ కమాన్ అని ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుని ఆ చలనం లేకుండా కింద పడిపోయి ఉండే పప్పీని తట్టి లేపుతున్నాయి. ఏందేందో చేస్తున్నాయి, ఆతృత అరుస్తున్నాయి, ఎవరన్నా రండి, మాకు సహాయం చేయండి, మా బ్రదర్ పడిపోయాడు, అసలు చలించడమే లేదు అని అరుస్తున్నాయి. అటువంటి సందర్భంలో మనం కూడా ఒక జీవం ఉన్న ఒక ప్రాణి ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో నోరు లేని జీవులు ఆ పప్పీసు ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటూ ఏడ్చుకుంటూ, ఎవరన్నా రండి సహాయం చేయండి, మా బ్రదర్ కింద పడిపోయినాడు, అసలు చలనమే లేదని అరుస్తుంటే మనకి ఆ యూనిటీ చూడండి, ఒకరికొకరు ఆ నోరు లేని బిడ్డలు. మనలో అటువంటి యూనిటీ ఉందా? ఎవరన్నా కింద పడిపోతే అప్పుడు పోయి దాన్ని వీడియో తీయడం, సెల్ఫీలు తీయడం, లేకపోతే వీడియో క్లిప్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం, దాని ద్వారా లాభపడతామా అని చూడడం, ఇటువంటివే. కానీ ఇంకొకరికి సహాయం చేయాలా, ఇంకొకరికి తోడు ఉండాలా, ఇంకొకరికి సపోర్ట్ చేయాలా, సహాయం చేయాలా, సపోర్ట్ చేయాలంటే ఏదో మనం డబ్బులు ధనరాశులు మన ఆస్తి అంతా ఇచ్చేయాలని కాదండి. ఓ రెండు మంచి మాటలు చెప్పచ్చు. లేకపోతే ఎవరికన్నా అంబులెన్స్కి ఫోన్ చేయొచ్చు, లేకపోతే డాక్టర్కి పోయి తీసుకురావచ్చు. మనకు ఎక్కడుండదు ఈ టైం అంతా, మనకెందుకులే అని మన పనే మనకి ముఖ్యం కదా. డెఫినెట్లీ మన పని మనకి ముఖ్యమే. ఈ సొసైటీలో కదా మనం ఉండాం. సొసైటీ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. సొసైటీ బాగలేకపోతే మనము బాగుండం కదా. మనం ఈరోజు ఉండే పరిస్థితికి, స్థితికి ఎవరండి కారణం? ఎవరు మీరు ఆకాశం నుంచి తీసుకొచ్చారా ఏమన్నా? లేదు కదా. We drew everything from the society. Please help others. నేను ప్రతి వీడియో ఈ ఏజ్లో, super senior citizen, right leg handicap, ఇది చాలాసార్లు చెప్పాను నేను. బట్ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మీ కొరకు నేను ఈ ఏజ్లో ఏ డిఫర్మిటీతో ఏదో సొసైటీకి నా వల్ల అయిన కాంట్రిబ్యూషన్ ఏదన్నా చేద్దామని చిన్న చిన్న వీడియోలు చేసి మీ ముందు పెడుతుంటే చూసేసి అట్లే వెళ్ళిపోతే ఏంది ప్రయోజనం అండి? నాకేమన్నా సపోర్ట్ చేయొచ్చు కదా, నాకేమన్నా ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు కదా, నన్ను మోటివేట్ చేయొచ్చు కదా. మీరేం చేయక్కర్లేదండి, ఏం చేయక్కర్లేదు. మీ దగ్గర నుంచి నేను ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక్కటి తప్ప. ఆ ఒక్కటి ఏంటంటే like, share and subscribe FLAMES channel, me channel. Please please. ఎందుకంటే <laughs> రిక్వెస్ట్ ఎవరు చేయాలండి, ఎట్లా చేయాలో తెలియలే నాకు. నాకు తెలిసిన విధంలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Please like, share and subscribe FLAMES channel. Like and subscribe FLAMES channel. Video చూడండి ఒక నిమిషం. ఓ, ఇది మిడిల్ నుంచి, ముందు నుంచి చూడండి, ఫస్ట్ నుంచి. యా, అది చలనం లేకుండా ఒక పప్పి పడిపోయింది. ఆ మిగతా ఆ పప్పి చూడండి ఎంత బాధపడతా, లేరా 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 అని ఆడుస్తుంది చూడండి. Literally it is crying other puppies. ఎవరో మీలాంటి మంచి హృదయం ఉన్నవాళ్ళు, మంచి మనిషి ఉన్నవాళ్ళు పోయి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చారు, వెటర్నరీ డాక్టర్. ఆ డాక్టర్ గారు చూడండి, బట్ మనుషులకి ఏం చేస్తామో అట్లా పడిపోయినప్పుడు అవన్నీ చేస్తున్నారు చూడండి, సేమ్.
ఆ హార్ట్ను నొక్కడం, ఆ చేతులు కాళ్ళు కదిలించడం, ఆక్సిజన్ పెట్టడం, ఆక్సిజన్ మాస్క్ చూడండి, చూడండి. See the depressions near the heart, the strokes she gives, doctor gives. చూడండి, చూడండి. ఆ మిగతా పప్పి చూడండి, దాని ఏడుపు చూడండి పాపం, దాని ఆతృత చూడండి. ఎందుకురా పడిపోయినావు, లేరా లేరా అని లేపుతుంది చూడండి. ఆ డ్రిప్స్ ఇచ్చేదానికి పక్కన ఓ చెట్టు కొమ్మను పుల్లను తీసుకొచ్చి పెట్టి దాంట్లో సెలిన్ బాటిల్ అంటించి డ్రిప్స్ ఇస్తున్నారు డాక్టర్ గారు. చూడండి, చూడండి. మనుషులకి ఏం చేస్తామో same ditto treatment to revive and activate the swooned puppy. See, she is giving some food to the puppies. That is a nutritious semi-solid paste-like food exclusively for puppies, I believe. So ఈ చలనం లేకుండా పడిపోయిన పప్పీనే రివైవ్ చేసి యాక్టివేట్ చేసి దానికి కూడా ఇస్తున్నారు చూడండి ఆ న్యూట్రిషియస్ ఫుడ్. ఇంతకంటే ప్రకృతిలో మనకి ఇంకా ఎక్కువగా ఆశించితే ఏదో చెప్పారు కదండి, సొంత లాభం కొంత మాను అన్నట్టు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. మనుషులంటే మనమే కాదండి, ప్రతి ప్రాణి ప్రతి జీవి మనతోనే బతుకుతున్నాయి కదా. సో సొసైటీ బాగుంటే మనము బాగుంటాం. చూడండి, మీలాంటి మంచి హృదయం మంచి మనసు ఉన్న వాళ్ళు పోయి డాక్టర్ని తీసుకొస్తే డాక్టర్ చూడండి, డాక్టర్ అమ్మ ఎంత సహృదయతో ఎంత కైండ్నెస్తో వాటిని చూడు అట్లా చేతులు అరచేతులు వేసుకొని ఆ పేస్ట్ని ఫుడ్ అండి న్యూట్రిషన్ వాటికి పెడుతున్నా చూడండి. ఏ ప్రతిఫలము ఆశించకుండా, ఏ ఫీజు ఆశించకుండా ఆమె డ్యూటీ ఆమె చేసి, ప్రకృతిలో ఇది నా డ్యూటీ అని చేసి, ప్రకృతి will help kind hearted people, plain hearted పీపుల్కి ప్రకృతి will support, nature will support, nature will take care of them కదా. చూడండి, చూడండి.
So nature is beauty, no? Nature is wonderful. Nature is pleasant. Doctor అమ్మ, thanks అమ్మా మీకు. చల్లగా ఉండు తల్లి. Thank you. Please subscribe.